హాయ్ అండి, మార్నింగ్ బోండాలు వేస్తున్నా. రెండు కప్పులు మైదాకి కప్పు పెరుగు తీసుకున్నానండి. అర టీ స్పూను జీలకర్ర తీసుకున్నాను. ఇట్లా కలుపుకున్న తర్వాత మనం పును పునుగులకి ఎట్లా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకున్న తర్వాత నైట్ కలిపి పెట్టుకుంటే ఇట్లా వస్తుంది స్మూత్గా. వచ్చిన తర్వాత కొంచెం ఒక స్పూను ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాము. వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూను సోడా పొడి వేస్తున్నాను. ఇదే స్పూన్తో నేను సాల్ట్ కూడా వేసాను, అది క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు కళాయి పెట్టుకుని కళాయిలో నూనె పోసుకుని అది బాగా వేడెక్కాలి, ఇంకా వేడెక్కాలి. ఆ లోపు మనం దీన్ని బాగా కలుపుకుందాం. చూసారా, ఇట్లా రావాలి. ఇట్లా రావాలి. ఇంకా బాగా కలుపుకోవాలి. మనం కలిపినప్పుడు ఎప్పుడు కూడా ఇట్లా ఇట్లా కలిపితే అది మొత్తం కలుస్తుంది బాగా, ఎక్కడ ఉండలు ఉండలు లేకుండా ఉండలు లేకుండా ఇట్లా మనం ఎంతసేపు కలిపితే దీన్ని అంత బాగా రౌండ్గా వస్తాయి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత చూడండి ఇట్లా వస్తుంది. చూసారా ఎలా వస్తుందో. నూనె వేడెక్కిందా లేదని చిన్నది వేస్తున్నా. అది పైకి వచ్చిందంటే నూనె ఆల్మోస్ట్ మరిగినట్టే. ఇప్పుడు వేసు బోండా వేసుకుందాం. చూసారా ఎంత రౌండ్గా వచ్చిందో, ఇట్లా వస్తాయి. నాకు కొంచెం నత్తుందండి, కొన్ని కొన్ని పదాలు నేను స్పష్టంగా పలకలేను. వీటిని తీసుకుందామండి. ఇవి బాగా వేగాయి, వీటిని ఇప్పుడు పక్కన వేసుకుందాం. మళ్ళీ అదే ప్రాసెస్లో ఇది వేసుకోవాలండి. మళ్ళీ ఇంకొకటి వేసుకుంటాం. ఇవి కూడా బాగా ఎండిన తర్వాత తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకొని ఇంకొకసారి వేసుకుందామండి. ఇంకొంచెం పిండి ఉంది, ఇవి కూడా వేసుకొని వేసిన ఒక రెండు నిమిషాలు అలానే ఉంచిన తర్వాత వీటిని రివర్స్ చేయండి. ఇప్పుడు ఇవి బాగా ఉడుకుతాయి. చట్నీ కోసం గ్లాసు పల్లీలు తీసుకున్నా, రెండు మిర్చి తీసుకున్నా. ఇప్పుడు ఆయిల్ కొంచెం పోసుకొని వేంపుకోవాలి. ఈ చట్నీలోని మూడు మూడు ఎల్లిరబ్బలు వేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనందరికీ ఎంతో ఇష్టమైన మైసూర్ బోండా రెడీ. ఇప్పుడు పల్లి చట్నీకి పల్లీలు వేంపుకుందాం. కొంచెం ఆయిల్ వేసి వేలినట్టు.
ఇందులోనే ఇప్పుడు పుట్నాల పప్పు అంటారు కదండి, అది ఇప్పుడు మూడు స్పూన్లు వేస్తున్నాను నేను. ఈ స్పూన్ మా అబ్బాయి సెరెలాక్ తిన్నప్పుడు ఇప్పటి వరకు దాచి పెడుతున్నాను. ఇప్పటి వరకు దాచి ఇప్పుడు వాడుతున్నాను. మా అమ్మాయికి మా అమ్మాయికి అయితే ఉగ్గు తినిపించానండి, ఆమెకు సెరెలాక్ పెట్టలేదు. ధీరజ్కి సెరెలాక్ పెట్టిన ఆ స్పూన్స్ ఉంచి ఇప్పుడు యూజ్ చేస్తున్నా. పల్లీలు కూడా వేగాయి కదండి. పుట్నాల పప్పు కొంచెం స్టవ్ మీద వేడిగా ఉన్నప్పుడే పల్లీలు వేస్తే అది ఆ పప్పులో ఉండే పచ్చిదనం అనేది పోతుందండి. కొంచెంసేపు చల్లార్చిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఉప్పు పెద్దగా ఉప్పండి. మైసూర్ బోండా అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? నాకైతే చాలా ఇష్టం అండి బోండా. బోండాతో పల్లి చట్నీ ఎంతమందికి ఇష్టం అండి చెప్పండి. అంతేనండి, హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోతుంది ఇది మొత్తం బోండా.